నిమ్మకాయలు ఖరాబ్ అయినాయి అనమాట. ఖరాబ్ అయిన నిమ్మకాయలు పాడేయకుండా మనము ఇప్పుడు ఇత్తడి సామాగ్రి వాడుతూ ఉంటాం కదా, ఇత్తడి గిన్నెలు వాటి కోసం వాడుకోవచ్చు. ఇదిగోండి పిండేసా మంచిగా, దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసాను. ఇలా మనము గ్లాస్ బాటిల్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని మంత్స్ అయినా అస్సలు ఖరాబ్ కాదనమాట. ఉప్పు వేయడం వల్ల ఇదిగోండి ఉప్పు కనిపిస్తుంది చూడండి, ఈ ఉప్పు అంతా దీంట్లోనే వేసేసుకుందాము. ఫ్రిడ్జ్లో ఇది నేను ఆల్రెడీ ఇంత సగం బాటిల్ ఉంది, అది పెట్టి దగ్గర దగ్గర సిక్స్ మంత్స్ అవుతుంది, అస్సలు ఖరాబ్ కాదు. ఇత్తడి సామాన్ తోమినప్పుడు కొంచెం ఒక రెండు చుక్కలు వేస్తే చాలా మంచి తెల్లగా అవుతుంది. ఈ టిప్పు మీకు యూజ్ అవుతుంది అనుకున్నా. పాడైపోయిన నిమ్మకాయలు తొక్కలు పాడేయకండి. ఇప్పుడు నిమ్మ తొక్కలు కదా ఇప్పుడు పాడేయను, ఇదే గిన్నెలో వేసి పెడతాను. ఇప్పుడు వంట చేస్తున్నాను కదా, ఈరోజు అయితే సండే కదా, సండే స్పెషల్స్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ వంట అయిపోయిన తర్వాత గిన్నెలు తోమేస్తాం కదా, ఫస్ట్ మనం సోప్ దేంతో పెడతామో దాంతో తోమేసినాక మళ్ళీ ఈ యొక్క నిమ్మరసము కొంచెం సాల్ట్ కానీ లేదంటే డిటర్జెంట్ కొట్టేస్తూ ఉంటే తెల్లగా తలతల మెరుస్తూ ఉంటాయి. ఇదిగోండి ఇలా మంచిగా మెరిసిపోతాయి. తుడిచేసి పెట్టేసుకోవాలి.